Padmashali JAC team channel చూస్తున్న పద్మశాలి మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. పద్మశాలి నాయకులు ఏ పార్టీలో ఉన్నా సరే ఆయా పార్టీలలో వారికి సరైన గుర్తింపు దక్కాల్సిందే. అప్పుడే పద్మశాలి రాజకీయ నిర్మాణం జరిగే అవకాశం ఉంటుంది. అవునా కదా? విషయం ఏంటంటే, నేను మొన్న ఒక 2-3 సార్లు పద్మశాలి జేఏసీ టీం ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత పద్మశాలి కార్పొరేషన్ చెప్పింది, టెక్స్టైల్ కార్పొరేషన్, చేనేత కార్పొరేషన్, ఇంకా కొన్ని కార్పొరేషన్లు ఉన్నాయి కదా, వాటిలో పద్మశాలి నాయకులకు అవకాశం ఇవ్వచ్చు కదా అనే అంశంతోనే ఒక 2-3 వీడియోలు కూడా చేసినాం మనం. చేస్తే ఆ వీడియో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయింది. ఈరోజు ఒక మంత్రి గారికి చాలా దగ్గర వ్యక్తి ఫోన్ చేసింది నాకు ఇప్పుడే. నేను ఏమంటారంటే, వాస లక్ష్మణ ఈ కొన్ని కార్పొరేషన్లు చెప్తూ మా పద్మశాలి నాయకులకు పదవులు లేవదనే విధంగా మాట్లాడినావు కదా, ఎక్కడున్నారా మీ పద్మశాలి, అంత బలమైన నాయకులు ఎక్కడున్నారు అనే విధంగా మాట్లాడుతుండ్రు. అంటే ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులు తప్పుగా భావించద్దు. ఇక్కడ ఏమైందంటే, పార్టీ అధికారంలో తెచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు మాత్రం పద్మశాలి నాయకుల శ్రమ ఉంటుంది, కష్టం ఉంటుంది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం పద్మశాలి నాయకులు ఎక్కడున్నారా, బలమైన నాయకులు అంటే బలమైన నాయకులు లేకుండానే కాంగ్రెస్ పార్టీకి పద్మశాలి ఓట్లు వేసిందా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? ఒక్కసారి ఆలోచించండి. అవునా కదా? కాబట్టి నేను ఏమంటున్నా అంటే, పద్మశాలి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు ఉన్నారా లేరా? మీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో ఎస్ మా ప్రాంతంలో పలానా పద్మశాలి నాయకుడు, నియోజకవర్గ స్థాయి నాయకుడు, జిల్లా స్థాయి నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకుడు అని మీరు అనుకున్నప్పుడు వెంటనే ఇక్కడ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కామెంట్ చేయండి, ప్రయత్నం కాదు, చెయ్యండి, చెయ్యండి. ఏంటంటే ఇప్పుడు చాలా అవసరం కూడా, చాలా అవసరము. ఆ పార్టీల గెలుపులో కూడా పద్మశాలి నాయకులు ఉంటున్నారు. ఆ పార్టీ గెలిచిన తర్వాత పద్మశాలి నాయకుల గుర్తింపు లేకపోతే పద్మశాలి సమాజానికి మంచి జరిగే అవకాశం ఎక్కడ ఉంటుంది? పద్మశాలి రాజకీయ భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది? అవునా కదా? ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతతో మాట్లాడుతున్నాను, పద్మశాలి నాయకుల గుర్తింపు దక్కాలన్న విషయంతో మాట్లాడుతున్నా. మీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు ఉంటే వారి పేరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఎట్లాగూ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పద్మశాలి నాయకుల గుర్తింపు రావాలి. కాంగ్రెస్ అధికార పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల గుర్తింపు దక్కాలి అనుకుంటే ఖచ్చితంగా మండల స్థాయి, గ్రామ స్థాయి, ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బలమైన పద్మశాలి నాయకులు అందరి పేరు మెన్షన్ చేయండి మిత్రులారా, అందరి పేరు మెన్షన్ చేయండి. ఒకవేళ పద్మశాలి నాయకులు పద్మశాలి సమాజం కనుక చిన్న నిర్లక్ష్యం వహించి ఏ నాకెందుకు అనుకుంటే ఇక్కడ కామెంట్లలో పద్మశాలి నాయకుల, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల పేర్లు మెన్షన్ చేయకపోతే గోవింద. కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు లేరు, అందుకే మేము పదవులు ఇవ్వలేదు, అందుకే మీ సమాజాన్ని మేము గుర్తించలేదు అనే విధంగా కాంగ్రెస్ పార్టీ తీరు కనిపిస్తుంది. కాబట్టి ఏమంటున్నంటే అధికార పార్టీలో ఉన్నటువంటి పద్మశాలి నాయకుల లిస్టు మనకు కావాలి, లిస్టు మనకు కావాలి. ఆ లిస్టు కాంగ్రెస్ ప్రభుత్వానికి పంపిస్తా. ఒకరోజు వీలు చూసుకొని పద్మశాలి చేస్తున్నానే వాళ్ళ లిస్టు మొత్తం పెట్టేస్తా, ముఖ్యమంత్రి గారికి పంపిస్తా. పద్మశాలి చేసిన ద్వారా కూడా మనం ఫస్ట్ ఏమనుకున్నామంటే ఈ పదవుల కోసం మనకు జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి పద్మశాలి నాయకుల లిస్టు, ఇది పదవుల కోసం, గుర్తింపు కోసం. మరొకటి ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పద్మశాలి నాయకులకు గుర్తింపు రావాలంటే మనకు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న పద్మశాలి నాయకుల, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల పేర్లు కూడా మనకు కావాలి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం కాకుండా ఇక్కడ padmashalijac@gmail.com mail ఉంటుంది. దీనికి వారి ఇక్కడ కామెంట్లో వారి పేరు మెన్షన్ చేయండి. వారికి సంబంధించిన సమాచారాన్ని, వారి ఫోన్ నెంబర్ కానివ్వండి, సమాచారాన్ని మాకు మెయిల్కి పంపించండి. ఇక్కడ వాట్సాప్ ఉంటుంది 7675833192, ఈ వాట్సాప్ కూడా పంపించండి. పద్మశాలిలారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలిలారా, ఈ వీడియో షేర్ కావాలి. కాంగ్రెస్ పార్టీలో బలమైన పద్మశాలి నాయకులు లేరని చెప్పి ఇలా మంత్రి గారు చాలా దగ్గర వ్యక్తి ఫోన్ చేసి చెప్పిండు. బలమైన పద్మశాలి నాయకులు ఉన్నారని నేను నమ్ముతున్నా. ఉంటే కామెంట్ చేయండి, మా మెయిల్ కూడా వారి వివరాలు పంపించండి. ఇది పద్మశాలిల రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈ వీడియో 1-to-1 share కావాలి. ఒకవేళ షేర్ కాకుండా సరే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల పేర్లు కామెంట్ రూపంలో రాకుండా సరే, మనం ఇగో కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు ఉన్నారని చెప్పి మేము చూపించకుండా కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు లేరు, చల్ ఫోన్లు ఓటే వెళ్ళి పక్కకి వెళ్ళిపోలే అంటారు కాంగ్రెస్ పార్టీ. ఆలోచించు, ఓటేసి పక్కకి వెళ్ళిపోతావా, నీ వాట సాధించుకుంటావా? ఒక వాసా లక్ష్మణ కాదు, వీడియో చూస్తున్న పద్మశాలి బిడ్డ కూడా ఆలోచించాలి. జై పద్మశాలి.